ఎందుకైనా మంచిది. ఏదైనా ఎవరైనా ఈ యోగాసనాల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు వేస్తారు కదా అనేది మీరు, అందుకని నేను చెప్తున్నాను. నాది వచ్చేసి మిథున రాశి అన్నమాట. ఈ యోగాసనాలు డైలీ వేయండి, మీకు ఆటోమేటిక్గా సాటర్న్ కంట్రోల్ అవుతుంది నెమ్మదిగా. ఎందుకంటే సాటర్న్ కంట్రోలింగ్కి మీరు ఏదేదో పరిహారాలు చేయనవసరం, కొన్ని కొన్ని చేయొచ్చండి. ఏంటంటే డైలీ వాకింగ్ వెళ్ళడం, స్విమ్ చేయడము, లేదంటే సైక్లింగ్ చేయడము, మీరు ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటే శని మీకు ఆటోమేటిక్గా మంచి మంచి ఫలితాలు ఇస్తాడండి. ఓకేనా? అది శని జరుగుతున్న వాళ్ళైనా, ఏలినాటి శని వల్ల, అర్ధాష్టమ శని వాళ్ళైనా కానీ, ఎవరైనా కానీ శని జరుగుతున్నప్పుడు పని చేసినారనుకోండి, మీ physical activity, the more you make physically effort be yourself, okay, అంత మంచి రిజల్ట్ మీకు సాటర్న్ ఇస్తాడు. ఓకేనండి. సో ఇదా యోగాసనాల ద్వారా ఇది. మరి ఇప్పుడు యోగాసనాలు చెప్పా కదా, ఈ యోగాసనాల ద్వారా ఎటువంటి రిజల్ట్ కలుగుతాయి? ఊరికే వచ్చినమ్మా వేసినమ్మా అని కాకోకుండా చేయడం ద్వారా ఎటువంటి రిజల్ట్ వస్తాయి అనేది.